హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17 అండి. ఇవాల్టి రెసిపీలో మనం కాకరకాయ ఫ్రైని చూస్తున్నాం. ఇది నార్త్ ఇండియన్ స్టైల్లో చేయబోతున్నానండి. అస్సలు చేదుండదు. నేను వాళ్ళ దగ్గరే చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు పద్ధతిని చూద్దామండి. 300 గ్రాముల కాకరకాయలు తీసుకోవాలి. చిన్న సైజు కాకరకాయలు ఈ ఫ్రైకి బాగుంటాయండి ఇవి. మధ్యకి ఘాటు పెట్టుకొని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం తీసేయట్లేదు, కొన్ని కొన్నిగా తీస్తున్నాను. మీకు ఇష్టమైతే అన్నిటిని తీసేసుకోవచ్చు. ఆ తీసిన గింజల్ని కూడా మళ్ళీ నేను ఫ్రైలో యాడ్ చేసేస్తాను, అస్సలు వేస్ట్ చేయకుండా. అవి మంచిదండి కాకరకాయ గింజలు. ఏంటంటే కడుపులో ఏదైనా వామ్స్ అలా ఉంటే పోతాయి అంటారు. సో అలా ఘాటు పెట్టుకొని అన్నింటికి పక్కన ఉంచుకోవాలి. కొంచెం మసాలా కూరుతాం కదా, దానికోసమని. ఇప్పుడు మసాలా కోసం కావాల్సిన పదార్థాలన్నింటినీ చూద్దాం. 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయకి పొట్టు తీసుకొని ఉంచుకోవాలండి. మీకు ఇందులో తక్కువగా కావాలంటే కొన్ని తగ్గించుకోవచ్చు. కొంచెం ప్యాన్ తీసుకొని వేడెక్కిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సోంపు, 4-5 లవంగం మొగ్గలు, చెక్క, 7-8 మిరియాలండి. మనకు వీటితోనే కొంచెం కారం వస్తుంది. ఏమంటే ఇక్కడ మనం మిరప్పొడి అస్సలు యూజ్ చేయమండి ఈ ఫ్రైకి. నార్త్ ఇండియన్స్ ఏమంటారంటే కాకరకాయలు మనం మిరప్పొడి వేసినట్లయితే ఇంకా చేదు ఎక్కువైతుంది అంటారు. మరి వాళ్ళు మీరేమంటారో కమెంట్ చేయండి. అర స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆవాలు చిటపట్లాడాలి. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దాన్ని మిక్సర్ జార్లో వేసుకోండి. చల్లారిన తర్వాత కొంచెం పౌడర్ చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక్కో ఇంగ్రీడియంట్ని మనం వేద్దామండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని వేద్దాం. నేను ఇక్కడ 1.5 స్పూన్ ధనియాల పొడిని వాడుతున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వాడాలండి. పావు స్పూన్ పసుపు, కావలసినంత ఉప్పు. ఇక్కడ మీరు అర స్పూను చాట్ మసాలాను కానీ డ్రై మ్యాంగో పౌడర్ని కానీ వేయాలి. నేను వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది నాకు, దయచేసి మీరు వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆ మసాలాను అందులో కూరుకోవాలి. అన్నింటినీ అలా కూరుకొని పక్కన ఉంచుకోవాలి.
తిరిగి ప్యాన్ పెట్టుకొని కొంచెం 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఇంకా ఆనియన్స్ కానీ పోపు కానీ ఏమీ అవసరం లేదండి. ఆ కాయలన్నింటినీ అందులో సర్దుకోవాలి. చిన్న కాయలు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మధ్య మధ్యలో తీసి మీరు చూస్తూ ఉండాలండి. అప్పుడు మిగిలిన మసాలా ఉంది కదా, ఆ మసాలాను మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అప్పటికి ఆల్మోస్ట్ 60% అవి కుక్ అయిపోయి ఉంటాయండి. మీరు మసాలా యాడ్ చేసినప్పటికీ 60% కుక్ అయిపోయి ఉండాలి. కొద్దిగా మిక్సీ కడిగిన నీళ్ళు 1 నుంచి 2 స్పూన్లు ఉంటుంది అంతే అండి, అది వేశాను. ఈ ఫ్రై మీకు 2 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. బయట అయినా కూడా ఏం పాడవ్వదు. ఫ్రిడ్జ్లో అయితే వారం రోజుల వరకు ఉంటుంది. ఆ గింజల్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ పెట్టాను కాబట్టి, ఆ ప్యాన్ని యూస్ చేస్తున్నాను కాబట్టి అస్సలు ఏమి కింద అతుక్కోలేదు. ఉప్పు కారాలని మీరు కొంచెం టేస్ట్ చేసుకొని ఉప్పు తక్కువైతే అలా మీరు అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ కలర్కి వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ తక్కువైతే పైన నుంచి 1-2 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోండి. కాకరకాయకంతా మసాలా బాగా పట్టి చాలా బాగుంటుందండి రైస్లోకి. కాకరకాయ తినని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా తింటారండి, అస్సలు చేదుండదు. ఇందులో బెల్లం కానీ చింతపండును కానీ ఏమీ యూస్ చేయలేదు. మీ దగ్గర డ్రై మ్యాంగో పౌడర్ కానీ చాట్ మసాలా కానీ లేనట్లయితే కొంచెం నిమ్మరసం వాడుకోవచ్చండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఫ్రై ఎంత బాగొచ్చిందో. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. కామెంట్స్ ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో అస్సలు మాటల్లో చెప్పలేమండి. Please do comment and subscribe my channel అండి. Bye, take care.